3 వసంతాలు పూర్తి చేసుకుని 4వ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు చాట్రాది ప్రసాద్, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి.
కానీ మీరందరూ సహకరిస్తే ఈ నియోజకవర్గం మోడల్ నియోజకవర్గం అవుతుంది. ఇది డెఫినెట్గా హైదరాబాద్లో గచ్చిబౌలి ఒకటి, కోకాపేట ఇవన్నీ కలిసి ఎలా ఉంటాయో అన్నీ కలిపితే అలాంటి నియోజకవర్గం ఇది. ఈ పాలకుల నిర్లక్ష్యం వల్ల, దోపిడీతనం వల్ల కనీసం మైనింగ్ అక్రమార్కులు ఎవరిని వదిలేదు, ఏ పార్టీ అయినా వదిలేదు లేదు. లోకేష్ బాబు ఎంక్వైరీ చేశాడు, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, త్వరలో అది అయిపోతుంది. రాబోయే కాలంలో ఈ హైవేలు ఎలా వేశారు, ఆ హైవే ఎంత డబ్బులు కట్టాడు, ఈ మట్టి ఎంత తవ్వారు, ఈ దీని మీద MDF fund, mineral development fund కనుక గన్నవరం నియోజకవర్గానికి మనకు వస్తే ప్రభుత్వ నిధులతో కూడా ఈ నియోజకవర్గానికి పనిలేదు, అంత వచ్చేది ట్యాక్సే, మనకు పన్నులే అంత వచ్చేది. ఈ పాలసీ ఏదో ఒకటి నేను లోకేష్ బాబుతో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాని మీద ఒక పాలసీ తీసుకుందాం. అలాగే రాబోయే కాలంలో మీరు అందరూ సహకరించి పనిచేస్తున్న మిమ్మల్ని కోరుతూ, నాకు ఫ్రీ హ్యాండ్ ఇస్తే నేను డెఫినెట్గా దీన్ని గచ్చిబౌలి చేస్తే ప్రయత్నం చేస్తాను. అంతేగాని ఆ పనికి వాళ్ళు ఏదో ఏదో చెప్తారు, నేను ఎప్పుడు డెవలప్ చేస్తాను నేను చెప్పలా. వాళ్ళకి వాళ్ళు వాడు క్రియేట్ చేసుకుంటారు. క్రికెట్లో కనుక బాల్ని బట్టి బ్యాక్ ఫుట్ తీసుకున్నట్టుగా నేను అలాంటి వెధవలు కాదు, కానీ నేను ట్రై చేస్తానని చెప్తున్నా. ఇక్కడ ఒక మంచి ఇన్స్టిట్యూట్ వచ్చి గన్నవరం దశ దిశ మారిస్తే, మల్లవల్లి పారిశ్రామిక హోసూరులో కేవలం మూడే మూడు కంపెనీలు ఉన్నాయి 1980లో. అశోక్ లేలాండ్, లక్ష్మీ మిల్స్, ఈ రెండింటితో పాటు టీవీఎస్, ఈ మూడు కంపెనీలు ఉన్న హోసూరు నగరం ఈ రోజున 2500 పైబడి, అంటే 2000 ఎక్కితే కంపెనీలే ఉన్నాయి డైరెక్ట్గా. ఆ పైన 300-400 వెరీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు ఉన్నాయి. అలా డెవలప్ అవడానికి కృష్ణా జిల్లాకు ఒక్కదానికి అవకాశం ఉంది. దానికి ప్రధాన కారణం బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు నిర్మించిన ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉండటం, రాష్ట్రం విభజిత ఆంధ్రప్రదేశ్ అయిపోయినాక చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మార్చడం. 5500 ఎకరాల్లో ఎయిర్పోర్ట్ కడితే 3 ఏళ్లలో కట్టారు అక్కడ. ఇక్కడ మన టెర్మినల్ దరిద్రం 5 సంవత్సరాలు ఒక టెర్మినలే కట్టలేకపోయారు. మొన్న కాంట్రాక్టర్కి చెప్పా, ఒరే బాబు నేను మీటింగ్లు పూర్ణ రాను, ఈ 9 నెలల్లో కడితే నన్ను పిలవండి, లేదా నన్ను పిలవక్కర్లేదు, ఇది గన్నవరం ఎమ్మెల్యేగా నాకు వచ్చే వైస్ చైర్మన్ పోస్ట్ నాకు అక్కర్లేదని కూడా చెప్పారు. అలాగే ఎస్వి యూనివర్సిటీ కూడా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు ఎవరైనా ఎస్వి యూనివర్సిటీ కూడా మెంబర్ అవుతాడు. వెటర్నరీ యూనివర్సిటీకి వెళ్ళా, కనీసం ఎయిర్పోర్ట్ ఎదురుగా కాంపౌండ్ వాళ్ళ దుస్థితిలో ఉన్న పరిస్థితి, రైలింగ్స్ కూడా లేవు. అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని జర్నలిస్ట్ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ప్రజా సమస్యలు వెలికి తీసి మాతో పనిచేపించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన బీజేపీ నాయకులకి, అలాగే జనసేన పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నా. జై హింద్.